Hi, welcome to Mahan Vlogs. ఈరోజు అయితే షన్ను గారిది అక్షరాభ్యాసం మహాంది. సో కంపల్సరీ బ్లెస్ చేయండి మీరు.
మా నాన్న, మేము, అన్నయ్య వాళ్ళు అందరం కలిసి వెళ్తున్నాం అనమాట కార్లో. వెళ్ళడానికైతే మనీ అయిందిలే కానీ అక్కడ వెళ్ళినప్పుడు ఖర్చు ఏమి అవ్వలేదు. వెళ్ళడానికి 3000 అయినాయి అనమాట. బట్ బాగా ఎంజాయ్ చేసినాం పిల్లలతో. ఆల్మోస్ట్ వచ్చేసినాం అనమాట. ఇది టెంపుల్ వచ్చేసి వర్గ సరస్వతి టెంపుల్. సో చాలా మంచిగా ఉండే టెంపుల్ కూడా. సో ఇక్కడ అన్నయ్య, నాన్న అందరం దిగేసినాం, ఇక పైకి ఎక్కుతున్నాం. ఇది బయట నుంచి చూడడానికి చాలా చిన్నగా అనిపించుండే, కానీ పైకి పోతా ఉంటేనే అసలు చాలా పెద్ద గుడబ్బా. ఇక్కడైతే నేను వదిన పిక్స్ తీసుకున్నాం అనమాట. నానేమో వాడిని ఎత్తుకొని పాపం వచ్చిండు. సో గుట్ట మీద నానే టెంపుల్ దాకా ఎత్తుకొచ్చిండు అనమాట. సో అంత బరువున్నా నేను చీర కట్టుకున్నానే ఎత్తుకోగలిగిన, పాపం మా నాన్న ఎత్తుకోలేక ఎత్తుకోలేక వచ్చిండు. సో సర్లే అనుకున్నాం, thanks నాన్న అనుకున్నాం. సో ఇక్కడ అందరం వెళ్తున్నాం అనమాట. సో టెంపుల్ లోపలికి వచ్చేసినాం. ఇక్కడే అనమాట సరస్వతి గారి టెంపుల్లో ఇక్కడ మనకి అక్షరాభ్యాసం చేస్తారు. చాలా మంది ఇప్పటికి 50 మెంబర్స్ దాకా సో పూజ అయిపోయేది అనమాట. ఇక్కడ బాగా ఇక్కడ నుంచి ఇక మంత్రాలు వినేయండి మీరు.
ఆరోగ్య ప్రాణాయ పూర్వం దేవంగా సిద్ధాయాం శుభగిరౌ. మీరు తీసుకున్న టికెట్ కాస్త చేతిలో పట్టుకోండి. మా స్టాఫ్ వస్తారు, మీ దగ్గర నుంచి టికెట్ తీసుకుంటారు. అలాగే ఆ టికెట్ చేతిలో పట్టుకున్న తర్వాత అక్షంతలు కూడా తీసుకోండి భార్య వాళ్ళిద్దరు. ఆ తర్వాత అక్షంతలు తీసుకున్నారు కదా, మీరు మీ మనసు ద్వారా మీ పరిచయాన్ని అమ్మవారికి చెప్పుకోవాలి. అంటే గోత్రనామాలు చెప్పడంలో అంతర్భాగం ఏంటి అంటే, అమ్మ నేను ఈ గోత్రానికి సంబంధించిన వాడిని, ఈ వంశానికి సంబంధించిన వాడిని, ఈ నామధేయానికి సంబంధించిన వాడిని, నీ దర్శనార్థమై నేను నా ధర్మపత్ని మరియు నా పిల్లలు బయట వేస్తున్నాము అని చెప్పుకోవడమే గోత్రనామాలు చెప్పడంలో అంతర్భాగం. సో కాబట్టి ప్రతి ఒక్కరు తల్లిదండ్రులే కాదు బంధువులు కూడా ఈ యొక్క దాన్ని చెప్పుకోవచ్చు. అస్య పూర్వం దేవంగా జయనం సిద్ధాయాం శుభదినౌ. చేతులు జోడించుకోండి, ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకోండి. అస్య పూర్వం దేవంగా జయనం సిద్ధాయాం శుభదినౌ శ్రీమాన్ గోత్రాః. మీ మనసులో మీ గోత్రాన్ని చెప్పండి అమ్మవారికి. నామధేయః మీ పేరు చెప్పుకోండి. ధర్మపత్ని సమేత మీ భార్య గారి పేరు చెప్పండి. రెండు చేతులు జోడించుకోండి, అమ్మవారికి అప్లికేషన్ ఇచ్చారు. ఇప్పుడు ఈసారి విద్యా సరస్వతి అమ్మవారిని ధ్యానిస్తూ గట్టిగా చెప్పండి. చెప్పండి ఓం విశ్వంభరీం విశాలాక్షీం వర్గల్గిరి. నీవు పిల్లలు అదే శ్రద్ధగా చదువుతారు, గమనించండి. గట్టిగా ఈ చెప్పే మంత్రాన్ని పిల్లల యొక్క కుడి చెవులలో తండ్రిగా చెప్పండి. చెప్పండి ఓం ఓం నమః నమః శివాయ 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 సిద్ధం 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 నమః నమః ఓం నమః శివాయ సిద్ధం నమః ఓం ఐం సరస్వత్యై నమో నమః. ఇదే విషయాన్ని పాటిస్తూ తల్లిగారు మీరు ఆ పలక మీద పూజ చేసిన కుంకుమ ఉంది కదా, కుంకుమ మొదలుగా మీరు పెట్టుకోండి. ఆ తర్వాత మీ వారికి పెట్టండి. బొట్టు తొందరగా, ఎంత సాహసం లేట్ చేస్తున్నారు. పిల్లలు కూడా బొట్టు పెట్టండి. ఆ తర్వాత ఆ పలక మీద పూజ చేసిన పసుపు, కుంకుమ, అక్షతలు, పూలు, పండ్లు, పూలదండ ఒక క్యారీ బ్యాగ్లో ప్యాక్ చేసేయండి తొందరగా. జస్ట్ 30 సెకండ్స్ లో చేసేయాలి. ఆ పూలదండ మళ్ళీ తర్వాత పిల్లలు వేయాల్సి వస్తుంది. పైన ఉంచుకోండి, కిందికి వేయద్దు, కవర్లలో పైన పెట్టుకోండి. శీఘ్రం తొందరగా. అయ్యా నెక్స్ట్ బ్యాచ్ వాళ్ళ విజ్ఞప్తి, కొద్దిగా ఓపికగా ఉండండి. అక్షరాభ్యాసం కాగానే మీకు వెంబడే అక్షరాభ్యాస కార్యక్రమం ఆరంభం చేస్తారు. ఓపికగా ఒక 15. శ్రీ ఓం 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 ఓం. దీని కింద పెట్టండి, నిషేధం కట్టాలి. పలకలు తీసుకోండి మరి. ఆ పలకలు తీసుకుని పలకల మీద అక్షరాలు ఉన్నాయి. కొందరికి పెట్టి వచ్చాయి, కొందరికి మేము పెట్టించాం. వాటి మీద తిప్పించండి, గట్టిగా చెప్తూ తిప్పించండి. చెప్పండి శ్రీ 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 ఓం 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 నమః నమః. గట్టిగా నమః నమః శివాయ. ఇంకొక గట్టిగా శివాయ శివాయ. సిద్ధం సిద్ధం. గట్టిగా సిద్ధం. నమః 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 శివాయ. సిద్ధం నమః సిద్ధం నమః. రాజా అమ్మా, ఆ పలకని మీ ఒళ్ళో పెట్టుకొని నేను చెప్పినట్టుగా గురు ప్రార్థన, గురువు గారి యొక్క అనుగ్రహం ఉండాలి. గురువు గారు ఇక్కడ కూర్చున్న విద్యా సరస్వతి అమ్మవారు మొదటి గురువు గారు. ఆమె చూస్తూ గట్టిగా చెప్పండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ శ్రీ గురవే నమః. ఓం సరస్వత్యై నమో నమః. సరే, కళ్ళు మూసుకోండి ఇష్టంగా. మనసు క్షమించి మా పిల్లలకి మంచి విద్యను, బుద్ధిని, జ్ఞానాన్ని, మంచి ఆనందాన్ని ప్రసాదించమని వెళ్తే అమ్మవారి దర్శనం ఉంటుంది. దర్శనం చేసుకుని అమ్మవారి మహాప్రసాదం భోజనం వసతి 10:30 తర్వాత నుంచి ఉంటుంది. ప్రతి ఒక్కరికి భోజనం వసతి ఉంది, భోజనం చేసి వెళ్ళండి. జయ బోలో సరస్వతి మాతాకి. ఇక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి, దయచేసి లేవద్దు. అలాగే నెక్స్ట్ బ్యాచ్ వాళ్ళకి విజ్ఞప్తి, ముందర లెఫ్ట్ సైడ్ లోనే ఉండండి. మేము ముందర గేట్ తీస్తామండి, వేరే గేట్ నుంచి రావద్దు. ఆ గేట్ తీసినప్పుడే రావాలి. దయచేసి ఒక 20 నిమిషాల సమయం పడుతుంది, వెయిట్ చేయండి.
అక్షర అభ్యాసం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఫొటోస్, వీడియోస్ అవి చాలా షూట్ చేసుకున్నా. సో అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. బాయ్.